వ్యవహారాన్ని ఆపరేట్ చేసిందంతా కూడా పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయం నుంచి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ గూఢాచార్యానికంతా అడ్డాగా పాకిస్తాన్ ఢిల్లీలో ఉన్నటువంటి హైకమిషన్ మారింది. సో ఇక్కడ మీరు ఈ బీజీ చూసిన తర్వాత అనొచ్చు, ఏంటి ఈ గన్మెన్లు, ఏంటి jyoti malhotra మరొకసారి తెర మీదకి వచ్చింది అని. నేను గతంలో మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను, jyoti malhotra చాలా లగ్జూరియస్ లైఫ్ లీడ్ చేసింది పాకిస్తాన్ ఇతర దేశాల్లో, మరోవైపు ఆమెకి గన్మెన్ల సెక్యూరిటీ అని కూడా నేను మీకు గతంలో చెప్పాను. ఇప్పుడు ఆ గన్మెన్లు పాకిస్తాన్లో ఆమె గత మార్చిలో రీసెంట్ పాకిస్తాన్ ట్రిప్లో ఎప్పుడైతే ఆమె మార్చిలో వెళ్ళిందో ఆ ట్రిప్లో ఒక బజార్లో వ్లాగింగ్ చేస్తూ ఉంటే విత్ గన్మెన్స్, అంటే 6 గన్మెన్లు వేసుకొని ఆమె హల్చల్ చేసిందని చెప్పాలి పాకిస్తాన్లో పోయి. సాధారణంగా మన భారతదేశంలోనే ఏ యూట్యూబ్ వ్లాగర్ అయినా, ఏ నేషనల్ మీడియా జర్నలిస్ట్ అయినా, ఆఖరికి అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు రెప్యూటెడ్ జర్నలిస్టు, లేకుంటే టైమ్స్ నౌకి సంబంధించినటువంటి కొంతమంది ఫేమస్ రెప్యూటెడ్ నేషనల్ జర్నలిస్టులు పోయినా కూడా ఇక్కడ ఇండియాలో కానీ ఏ దేశంలో కానీ 6గురికి సంబంధించినటువంటి సెక్యూరిటీలు అట్లా AK-47లో కూడినటువంటి గన్మెన్లను ఇచ్చినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు, ఇవ్వరు కూడా, అంత థ్రెట్ ఉన్నా కూడా. ఆఖరికి కొంతమంది ఉంటారు సీనియర్ జర్నలిస్ట్స్, అట్లాగే వాళ్ళు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సంస్థలు, ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఉన్నారు, ఆయన చాలా సీనియర్ జర్నలిస్టు, పైగా ఒక పత్రికను ఒక ఛానల్ని అధిపతిగా నడిపిస్తున్నాడు. అట్లాంటి వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా హైకోర్టులో థ్రెట్ ఉందని చెప్పుకుంటేనో, ఆఖరికి ఇప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి TV5 ఎండీగా ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికో, ఇట్లా ఎవరికే అంత పెద్ద పెద్ద వాళ్ళకే, అంత హేమాహేమీలకే ఇద్దరు గన్మెన్లు నీయటానికి హైకోర్టులో థ్రెట్ ఉందని చెప్పుకొని వాళ్ళ ఖర్చులు వాళ్ళ లావాదేవీలన్నీ మనమే వాళ్ళ జీతభత్యాలు ఇస్తామని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పుకొని ఇద్దరు గన్మెన్లు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అట్లాంటిది ఒక సామాన్య YouTube vlogger, travel vlogger that ఆమె పాకిస్తాన్లో వ్లాగింగ్ చేస్తూ ఉంటే ఆమెకి 6 AK-47లతో కూడినటువంటి గన్మెన్లని అక్కడ వాళ్ళు ఇచ్చారు అంటే, మళ్ళీ అందులో నో ఫియర్ అని చెప్పుకొని ఆ టీషర్ట్స్ అంటే ఎవరికి భయపడం, మేము మొత్తం తెగిచ్చేసినామని చెప్పుకునే ఒక పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇది డ్రెస్ కోడ్, నో ఫియర్. వీళ్ళు నలుగురు ఐదుగురు బాడీ గార్డ్స్, వీళ్ళు కాకుండా స్థానిక పోలీసులు కూడా మళ్ళీ వాళ్ళు కూడా AK-47లు పెట్టుకొని ఈమె ఒక టెర్రరిస్ట్ లాగా పాకిస్తాన్లో పోయి హల్చల్ చేసినటువంటి పరిస్థితి, ఇండియన్ అని చెప్పుకొని. అంటే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా నేను ఎందుకు ఎక్కడ చూసి మాట్లాడుతున్నా అంటే, పాకిస్తాన్లో ఈమెలాగే ట్రావెల్ బ్లాగ్ చేయడానికి స్కాటిష్ నుంచి వెళ్ళినటువంటి ఒక ట్రావెల్ బ్లాగర్కి ఈమె దర్శనమిచ్చింది 6 గన్మెన్లతో.
సో ఇప్పుడు అసలు నేను ఎందుకు ఈ వ్యవహారాన్ని మీకు చూపించే ముందు మొత్తం ఇందాక చెప్పినట్టుగా ఈ పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయం చుట్టూ తన గూఢాచార్యం అంతా జరిగింది అని చెప్పారంటే, ఇప్పుడు ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏదైతే స్పై ఆపరేషన్స్ అన్నీ కూడా ఇది పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయం జరిగింది. ఇది మొదటిసారి కూడా కాదు, గతంలో కూడా చాలా సందర్భాల్లో పాక్ దౌత్యవేత్తలు గూఢాచారానికి పాల్పడుతూ పట్టుబడినటువంటి సందర్భాలు ఉన్నాయి. 2020లో అబిద్ హుసేన్, అట్లాగే తహీర్ ఖాన్ను, 2016లో మొహమ్మద్ అఖ్తర్ను భారత్ బహిష్కరించింది. ఈ నేపథ్యంలో jyoti malhotra ఉదంతం పాక్ హైకమిషన్ ద్వారా ఐఎస్ఐ సాగిస్తున్నటువంటి కుట్రలను మరోసారి బహిర్గతం అయినట్టుగా అయింది. ఇప్పుడు బహిర్గతం పూర్తి స్థాయిలో అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు భారత భద్రతా సంస్థలు ఈ వ్యవహారాన్ని అత్యంత లోతుగా దర్యాప్తు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు పాకిస్తాన్ తరఫున గూఢాచారం చేసిందనే ఆరోపణలపై అరెస్ట్ అయినటువంటి youtuber jyoti malhotra ఇప్పుడు అన్ని తిరగదోడుతున్నారు. ఇంటెలిజెన్స్ ఏజెన్సీలన్నీ కూడా, నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఇవన్నీ కూడా ఆమె బ్యాంకు ఖాతాల వివరాలను కూడా పోలీసులు సేకరించారు. దాన్ని మొత్తం ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు త్వరగా. సో ఇప్పుడు జ్యోతితో పాటుగా ఆమె తండ్రి, మామ, వాళ్ళ బంధువులకు సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలను కూడా ఆరాధిస్తున్నారు. జ్యోతి పిఎన్బి ఖాతాలో పోలీసులు ఎటువంటి భారీ లావాదేవీలు గుర్తించలేదంట. అంటే దీని వెనకాల ఏదో కుట్ర జరిగింది. అంటే ఎక్కడైతే ఎక్కడ బయటకు వస్తుందో అనే ఉద్దేశంతో అత్యంత లో బ్యాలెన్స్తో కొన్ని మెయిన్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తా మొత్తం అంతా బ్లాక్ మనీ తోటి అంతా నడిచినట్టుగా తెలుస్తుంది. అంటే ఈమె చేతికి డబ్బులు అంటలేదు, కానీ ఎక్కడో మొత్తానికి అది జరిగింది. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈమెకు బ్యాంక్ అకౌంట్లో వేస్తే ఎక్కడ ట్రాన్సాక్షన్స్ దొరికిపోతాము అని ఆమె లగ్జూరియస్ లైఫ్కో లేకుంటే ట్రావెల్ స్పాన్సర్కో ఇట్లా బయట థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ తోటి జరిగినట్టుగా తెలుస్తుంది. అందుకని ఇప్పుడు ఎవరెవరు థర్డ్ పర్సన్స్ దీంట్లో ఈమె ట్రిప్లో ఇన్వాల్వ్ అయ్యారనే అంశం మీదే పోలీసులు లోతుగా శోధిస్తున్నటువంటి పరిస్థితి. మరి జ్యోతికి ఆదాయానికి మించి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, అది ఏ ఖాతాలోకి వచ్చింది తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ జ్యోతి పాత పిఎన్బి ఖాతాలో మాత్రం అక్కడ వివరాలను పోలీసులు పరిశీలిస్తే వారికి పెద్దగా ఏం దొరకలేదు. కానీ చాలా లో బ్యాలెన్స్తో కనిపించిందట. జ్యోతి 2011-12 సంవత్సరంలోనే పంజాబ్ నేషనల్ బ్యాంకులో ఖాతాను తెరిచింది. అప్పటి నుంచి సెప్టెంబర్ 2024 వరకు ఖాతాలో లావాదేవీలు చాలా తక్కువగా కనిపించినాయట. మరోవైపు 3 సంవత్సరాల లావాదేవీలు కూడా పోలీసులు క్షుణ్ణంగా కొంత పరిశీలిస్తున్నారు. కానీ గత 3 ఏళ్లలో ఈ ఖాతాలో ఎటువంటి పెద్ద లావాదేవీలు జరగలేదనేది పోలీసులు, బ్యాంక్ అధికారులు నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. సో వాస్తవానికి అది ఒక ఖాతా ఏదైతే పిఎన్బి అకౌంట్ ఉందో ఆ అకౌంట్ ఇన్యాక్టివ్గా మారినటువంటి పరిస్థితి. దీంతో ఇప్పుడు జ్యోతి ఖాతాను మూసేయడానికి బ్యాంక్ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే గత సంవత్సర కాలంగా జ్యోతి బ్యాంక్ ఖాతాలో కేవలం 10 కంటే కూడా తక్కువ డబ్బు ఉందట. అంటే అత్యంత మైనస్లో కూడా సంతోషం. మరి ఖాతాలో నిర్దేశించినటువంటి అమౌంట్ కంటే కూడా తక్కువ డబ్బులు ఉన్నప్పుడు jyoti malhotra అకస్మాత్తుగా విదేశాలు వెళ్ళడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరెవరు ఇచ్చారు, ఎట్లా మేనేజ్ చేసింది, ఇన్ని ట్రిప్పులకి ఎట్లా తిరిగింది? ఆమె ట్రిప్స్ చూస్తే పాకిస్తాన్, చైనా, దుబాయ్, థాయిలాండ్ వంటి దేశాల్లో ప్రయాణాలు చేసినప్పుడు అక్కడ ఖరీదైనటువంటి హోటల్స్లో బస చేసినప్పుడు అంత లగ్జూరియస్ లైఫ్ స్టైల్కి, 5 స్టార్ హోటల్స్కి మరి ఆమె దేశంలో అనేక రాష్ట్రాలు కూడా పర్యటించింది. Not only వేరే దేశాలు, ఇక్కడ రాష్ట్రాలు కూడా పర్యటించింది. మరి ఏంటి పరిస్థితి? అప్పుడంతా ఎక్కడి నుంచి డబ్బులు సేకరించింది? మరి ఇప్పుడు జ్యోతి సోషల్ మీడియా ద్వారా తన ఆదాయం కంటే ఎక్కువ డబ్బును సంపాదించలేదని కూడా పోలీసులు ఇంకొక అంశంలో క్లారిటీకి వచ్చారు. మరి సోషల్ మీడియా ద్వారా డబ్బులు సంపాదించలేదు, కానీ ఆమె లైఫ్ స్టైల్ లగ్జరియస్గా కనిపిస్తుంది. ఇట్లా అసలు ఆమె ఎక్కడ ఏంటనేది ఇప్పుడు రూట్స్ ఫైండ్ అవుట్ చేసే పనిలో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ అన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఈ అంశం ఒక రకంగా ఉంటే ఇప్పుడు డానిష్ గురించి మాట్లాడబోయే ముందు పాకిస్తాన్లో ఈమె వెలగబట్టినటువంటి నిర్వాకం, AK-47 వేసుకొని గత మార్చిలో పోయినటువంటి పరిస్థితి. అసలు ఆ వీడియో చూపిస్తా, ఆ స్కాటిష్ బ్లాగర్ ఎవరైతే ఉన్నారో ఒకసారిగా షాక్ గురైపోయాడు. ఆయనే అర్థం కాలే ఆయనకి ఏం చేస్తున్నాము అంటే, ఒక యూట్యూబర్కి ఏంటి ఇట్లా ఆరుగురు సెక్యూరిటీ లేని, అది కూడా AK-47 గన్మెన్లతో ఏంటి అనేది ఆ స్కాటిష్ బ్లాగరే ఒకసారిగా ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి.
According to these guys, this is still old Anarkali Bazaar. I think we need to cross the road down there a little bit.
ఈయన లాహోర్లోని అనార్కలి బజార్లో బ్లాగింగ్ చేస్తూ ఉన్నాడు.
So yeah, according to
చేస్తుంటే అక్కడ మీకు చూపిస్తాను చూడండి,
these guys, this is still old Anarkali Bazaar.
ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఈ T shirts no fear T shirts వేసుకొని కనిపించారు. ఇదిగోండి నో ఫియర్తో ఉన్న టీషర్ట్లతో ఒక ఇద్దరు కనిపించారు గన్మెన్లు. అతనికి డౌట్ వచ్చింది, ఈ గన్మెన్లు ఈ హల్చల్ ఏంటి అని వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని చేజ్ చేసి పట్టుకొని అక్కడ ఎవరు ఏం జరుగుతుంది, ఇక్కడ హల్చల్ ఏంటి, ఈ లాహోర్లో అనార్కలి బజార్లో చాలా ఫేమస్ ఓల్డ్ బజార్ అది, ఈ బజార్లో ఇంత హంగామా ఎవరు సృష్టిస్తున్నారు, ఇక్కడ హల్చల్ జరుగుతుంది ఏంటి, ఎవరున్నారు అని చూసే ప్రయత్నం చేశాడు. అతనికి ఒక ఇంట్రెస్ట్, ఎందుకంటే అతను కూడా ట్రావెల్ వ్లాగరే, అతను దేశాలు తిరిగాడు, అతను రాష్ట్రాలు తిరిగాడు, ఆయన ఇండియాకు కూడా వచ్చిపోయాడు, ఆయన హర్యానా వ్లాగ్స్ ఉన్నాయి. ఇట్లా ఏం జరుగుతోంది అనేది అర్థం కాల. ఆయన ఒక ఎక్స్ప్రెషన్ ఈ వ్యవహారం అంతా ఇచ్చింది ఒకటి అన్నాడు, అంటే ఇంత భద్రత నడుమ ఈమెని ఇండియన్ ఇక్కడ తిప్పుతున్నారు అంటే పాకిస్తాన్లో భద్రతా వైఫల్యం ఏమన్నా ఉందా, ఎందుకు తిప్పాలి ఆరుగురు గన్మెన్లని అని ఆయన డౌట్ వ్యక్తం చేశాడు.
I think we need to cross the road down there a little bit, and then we'll see the difference, maybe. Hello, sir, how are you? Good, good. There we go. Nice people here in Anarkali Bazaar.
అదిగోండి ఇద్దరు నో ఫియర్ తోటి ఫస్ట్ ఇద్దరు కనిపించారు వెనకాల, ఆమె వెనకాల ఉన్నటువంటి వీళ్ళు ఎస్కార్ట్, వీళ్ళు పైలట్ ముందు ఫోర్ వాళ్ళు లెక్క పెడతారు ఎంతమంది ఉన్నారు,
How many people on the scooter? 1, 2, 3, 4. 4 people on the scooter. The record that I've seen is 5. So it is 5 people. I seen them last week. 5 people on the one scooter. 2 kids and 3 adults. But yeah, old Anarkali Bazaar, guys. I can see the 2 guys in front of me holding AKs. In fact, there's 4 people. In fact, there's 4 people holding AKs.
మొదటి నలుగురు కనిపించారు AK-47 తోటి.
But look at all these old buildings, guys.
Oh, sorry, boss. And I'm knocking into people. Yeah, there's four guys walking in front of me with AKs, which is common here in Pakistan. You see a lot of guns
ఆయనకు అర్థం కాలే ఎవరున్నారని. అసలు పాకిస్తాన్ ఇట్లా గన్లు పట్టుకొని తిరగటం చాలా సర్వసాధారణం అని చెప్పే ప్రయత్నం చేశాడు. చాలా ఓల్డ్ బిల్డింగ్స్ గన్లు పట్టుకొని పాకిస్తాన్లో ఇట్లా రోడ్ల మీద తిరుగుతారంటే సహజంగా ఇట్లా తిరుగుతారేమో, ఇటు చాలా కామన్ పాకిస్తాన్లో గన్లు పట్టుకొని తిరగటం అని చెప్తున్నాడు ఆయన. ఆయన తెలియదు అక్కడ youtuber బ్లాగ్ చేస్తున్న విషయం ఆయన తెలియదు, ఎందుకంటే వెనకల నుంచి చూస్తున్నాడు. కేవలం AK-47 పట్టుకొని యువకులు తిరుగుతున్నారు, నలుగురు యువకులు కనిపించాడు గన్మెన్లతో మొదట. ఆయనకి కనపడంగానే అక్కడ ఏమీ లేదు, ఇక్కడ గన్మెన్లు పట్టుకొని తిరుగుతున్నారు అంటే అంత ఒక రకమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసే ప్రయత్నం అక్కడ. అంటే అంత విఐపి అంటే ఏదో ఒక youtuber, ఒక లేడీ youtuber పోయిందంటే అక్కడ వివిఐపి ఎస్టాబ్లిష్మెంట్, వివిఐపి కటింగ్ ఇచ్చే పరిస్థితి అక్కడ తీసుకొచ్చింది పాకిస్తాన్ హై కమిషన్. అంటే వాళ్ళంతా కూడా ఇదంతా మ్యానిపులేటెడ్గా ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ ఉందో, ISI ఉందో, ఆ ISI వల్ల ఉచ్చులో jyoti malhotra చాలా పకడ్బందీగా చిక్కుకుంది. అంటే ఆమెకు తెలియకుండా ఊబిలో కాలేసినట్టుగా మొత్తం ఇట్లా ISI వాళ్ళు చెప్పినట్టుగా, అంటే ఆమెకి లేనిది క్రియేట్ చేశారు. ఆమె ఒక సెంట్రల్ మినిస్టర్ లెవెల్లో క్రియేట్ చేశారు ఆమెని. అంటే ఒక విఐపి కల్చరు, అంటే నాకు వెనక చుట్టూతా సెక్యూరిటీ గన్మెన్లు, ఆమె అసలు పాదం కింద మోపగానే అసలు జనాలు ఎగబడుతున్నారు ఆమెను చూడటానికి. అంటే ఒక తెలియనటువంటి ఒక ఫోబియా లేక ఆమెను తీసుకెళ్ళిపోయి ఆమె ద్వారా ఇండియాకు సంబంధించినటువంటి సెన్సిటివ్ డేటాని వాళ్ళు అసైన్మెంట్ అక్కడి నుంచి ఇవ్వటం, ఈమె పంపించటం ఇక్కడి నుంచి, ఇది జరిగినటువంటి తతంగం. ఇప్పుడు దీని గురించి కూడా పోలీసులు క్షుణ్ణంగా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మరోవైపు డానిష్ ఎవరైతే ఈమె ఉచ్చులోకి లాగాడో ఆ డానిష్ కూడా బహిష్కరించేసాం, ఇండియాలో నుంచి తరిమేసాం అతన్ని.
in Pakistan. The only difference is the Western media would make you believe that they want to use their guns on you, but in fact that's not true. So yeah, guys, New Anarkali Bazaar.
ఆఖరికి ఆమె road cross చేస్తూ కూడా ట్రాఫిక్ని ఆపి మరీ ఈమెను పంపిస్తున్నటువంటి పరిస్థితి.
I couldn't be any more obvious. I'm from Scotland. Scotland, UK, Scotland.
UK.
అది కూడా
Yeah.
Oh, okay. India.
Just making a little YouTube video.
Ah, acha. It's your first time in Pakistan?
No, about 5 times.
5 times.
Yeah.
How will you feel about Pakistan?
I love it. Pakistan's Zindabad.
Ah, that's great. Do you have to come to India? Have you ever come to India?
Yes, I've been to India, yeah.
I'm from India.
You're from India?
Yes.
All right, okay.
Yeah.
What do you think of Pakistan hospitality?
Yeah.
What do you think of Pakistan hospitality?
It's great.
Yeah.
Absolutely loving.
Nice, yes, there.
ఈయన అడిగింది ఎన్నిసార్లు మీరు వచ్చారు వ్లాగ్ చేయడానికి అంటే నేను 5 సార్లు పాకిస్తాన్కి వచ్చా, పాకిస్తాన్ జిందాబాద్ అని అతను చెప్తే, ఈమె కూడా నేను ఇండియన్ని, నేను పాకిస్తాన్కి వస్తూ ఉంటాను ఆమె చెప్తే, మీరు ఎట్లా అనిపించింది మీకు ఇక్కడ పాకిస్తాన్ హాస్పిటాలిటీ అంటే చాలా అద్భుతంగా ఉంది, చాలా లవబుల్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ నాకు పాకిస్తాన్లో అని ఆమె చెప్పి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం. అతనికి ఇప్పుడు అతను స్టేట్మెంట్ పాస్ చేస్తాడు. ఒక యూట్యూబ్ బ్లాగర్కి 6 సెక్యూరిటీ ఏంటి AK-47 అది కూడా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అతనికి అర్థం కానటువంటి పరిస్థితి.
We got Indian Indian vloggers here.
చూడండి, ట్రాఫిక్ని ఆపేసి పోలీసు వాళ్ళు ఈమెను పంపిస్తారు.
Oh my God, this is chaos.
అదిగోండి పోలీసు వాళ్ళు, మరి పాకిస్తాన్ పోలీసులు ట్రాఫిక్ని ఆపి అటు ఇటు జంక్షన్లు ఆపి ఈమెను పంపిస్తారు. చూడండి signal.
Hello, bro. Oh my God, it's chaos here. So the Indian girl, she's the one with the guys, with all the security.
ఆ స్కాటిష్ బ్లాగర్కి అర్థం కాలే, ఇంత గ్రీన్ ఛానల్ ఎందుకు వేస్తారు జ్యోతికి, ఈమె చుట్టూ ఆరుగురు సెక్యూరిటీలు ఎందుకు, ఆరుగురు గన్మెన్లు ఎందుకు, అది కూడా AK-47, అది కూడా ఒక యూట్యూబ్ బ్లాగరు అని అతనికి మైండ్ బ్లాక్ అయిపోయింది ఒకసారిగా. పాకిస్తాన్లో ఇట్లాంటివి కూడా ఉంటాయా అని అతనికి ఒక రకమైనటువంటి తెలియనటువంటి షాక్లోకి వెళ్ళిపోయాడు అతను. ఆమె ఆ Street blogging చేస్తుంటే చుట్టూతో వీళ్ళు బౌన్సర్స్ అనమాట, గన్మెన్లు, AK-47 అది కూడా.
Sorry, boss. So yeah, the Indian, I don't know
so ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, పోలీసు వాళ్ళు ఇద్దరు ఉన్నారండి, లోకల్ పోలీసు వాళ్ళు, వాళ్ళు కొంత అసిస్ట్ చేసి ఉండొచ్చు ఈమెకి, పాకిస్తాన్ హై కమిషన్ నుంచి గవర్నమెంట్ చెప్తే చేసి ఉండొచ్చు. మరి నో ఫియర్ వేసుకున్నటువంటి ఈ టీ షర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అంటే, వీళ్ళు ఏమన్నా ఐఎస్ఐ ఇంటర్ సర్వీస్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇంటెలిజెన్స్ అధికారులు ఏమన్నా ఓ ప్రత్యేక అధికారుల బృందం ఏమన్నా ఈమెకు అటాచ్ చేశారా అంటే, ఈమె లైఫ్ స్టైల్కి కానీ అక్కడ మొత్తం హోటల్స్కి కానీ అన్నిటికి కూడా ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వమే ఏర్పాటు చేసి ఏదైతే ఆ డానిష్ ఉన్నాడో డానిష్ ద్వారా ఇదంతా జరిగినట్టుగా మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది.
what the need for all the guns are.
అసలు ఏంటి అవసరం ఏంటి, ఇన్ని గన్లు 6 గన్లతో పోవాల్సినటువంటి అవసరం ఏంటి అని అతనికే అర్థం కావట్లా.
Hello, sir, how are you? Yeah, so I wouldn't look at all the guns that she's got surrounding her. There's about 6 gunmen surrounding her. I'm going to stand here for a second and get out of the chaos. But yeah, I think having that amount of gunmen surrounding you and walking up the street is I don't know. I think maybe it looks a little bit makes it look as if Pakistan's unsafe. Let me show you this. It's obscene. There's gunmen across the road. I think there's more than 6 gunmen. Very, very strange.
ఖచ్చితమే కదా, ఇప్పుడు వెరీ వెరీ స్ట్రేంజ్ గా కనిపిస్తుంది. అంటే 6 గన్మెన్లు ఆమెకు అలాట్ చేశారంటే నిజంగానే అతను చెప్పినట్టుగా పాకిస్తాన్ అన్సేఫ్ గా ఉంది అనేది చెప్పకనే చెప్తున్నారు వాళ్ళు, చర్యల ద్వారా చెప్తున్నారు. 6 గన్మెన్లు ఆమె చుట్టూతా సరౌండ్ చేసి ఇవాళ అక్కడ ప్రొటెక్షన్ ఇచ్చారు ఆమెకి సెక్యూరిటీ లాహోర్లో ఒక అనార్కలి బజార్లో అంటే నిజంగానే ఇది షాకింగ్ అంశమే. మరోవైపు ఆమెని ఈ గూఢాచార్య దానికి సంబంధించినటువంటి ఉచ్చులో దింపేందుకు ఇది ఒక వాళ్ళు వేసినటువంటి ఒక పన్నాగం. ఆ పన్నాగంలోకి జ్యోతి పడింది. ఎలకలు గదక బోన్లోకి ఎట్లయితే పడతారో అట్లా జ్యోతికి బిస్కెట్లు వేసింది పాకిస్తాన్. ఆ బిస్కెట్లు తినటం స్టార్ట్ చేసింది, అలవాటు పడింది, రుచి మరిగింది, జ్యోతి పడిపోయింది. అయితే ఇప్పుడు ఈ స్కాటిష్ youtuber కూడా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైపోయాడు ఈ వ్యవహారాన్ని చూసిన తర్వాత. ఈ హర్యానాకు నువ్వు ఇండియాకు వస్తారా వినట్టు వచ్చానని కూడా చెప్పాడు పాపం అతను. అయితే ఇప్పుడు స్కాటిష్ యూట్యూబర్గా ఉన్నటువంటి కాలం మిల్ మాత్రం ఆయన వీడియోలో రికార్డ్, అంటే ఆయన వ్లాగింగ్ చేస్తున్నాడు, ఈమె వ్లాగింగ్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో వీడియో రికార్డ్ అయింది, ఆయన ఛానల్లో కూడా పెట్టుకున్నాడు, ఇండియన్ గర్ల్ ఇన్ పాకిస్తాన్ అని ఆయన కూడా పెట్టుకున్నాడు. ఒక రకమైన చెప్పాలంటే లావిష్ లైఫ్ స్టైలు ఈ వ్యవహారాలన్నింటి మీద ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఇదే ఆరోపణలు ఏదైతే స్పై ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జ్యోతి వ్యవహారంలో కొంత కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఆమె పర్యటనలో ఆమెకు రాచ మర్యాదలు ఏదైతే విఐపి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఆ ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి వీడియో ఇప్పుడు వెలుగు చూడటం, లాహోర్లోని అనార్కలి బజార్లో ఆమె వ్లాగింగ్ చేస్తూ కొంత అక్కడ పబ్లిక్తో ఇంటరాక్ట్ అవుతూ వెళ్తున్నటువంటి సమయంలో ఏకంగా 6 గన్మ్యాన్లను AK-47లతో అక్కడ స్థానికంగా భద్రత కల్పించినటువంటి విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరి స్కాట్లాండ్ చెందినటువంటి ఓ youtuber వీడియోలో jyoti malhotra గన్మెన్లతో భద్రత మధ్య వీడియోలు తీసుకోవడం కనిపించింది. ఆయన చేజ్ చేసి మరీ ఆమెతో ఇంటరాక్ట్ అయ్యాడు, ఎవరు ఏంటి అని మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆయన కూడా ఇంత సెక్యూరిటీ పైన స్కాట్లాండ్ యూట్యూబరే ఒక రకంగా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు కాలం అబ్రాడ్, ఈయన youtuber, స్కాట్లాండ్ youtuber పేరు, ఈయన స్కాటిష్ పౌరుడు. మరి ఈయన కాలం మిల్ గత మార్చి నెలలో ఆయన కూడా సేమ్ పాకిస్తాన్కి పర్యటన చేశాడు. ఆయన సహజంగా పాకిస్తాన్కి వెళ్తూ ఉంటాడు, అట్లా భాగంగా ఐదోసారి వెళ్ళాడు. లాహోర్లోని చాలా ఫేమస్ స్ట్రీట్ బజార్ అనార్కలి బజార్లో ఆయన తిరుగుతున్నటువంటి సందర్భంలో కొందరు వ్యక్తులు తుపాకీలతో కనిపించారు. ఆయన వారు చొక్కాల పైన నో ఫియర్ అని కూడా రాసింది, ఇందాక నేను మీకు చూపించినట్టుగా. అయితే ఇప్పుడు వారితో పాటుగా jyoti malhotra కూడా వీడియో రికార్డింగ్ చేస్తూ కనిపించడం, కాలం మిల్ తనను తాను పరిచయం చేసుకొని పాకిస్తాన్ రావడం, ఇది ఐదోసారని చెప్పటం, ఇదంతా కూడా జరిగింది. జ్యోతి ఆ టైంలో నేను ఇండియన్ అని చెప్పింది. పాకిస్తాన్ హాస్పిటాలిటీ గురించి ఆమె